దేవుని అతి పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఎంతో ప్రేమగల దేవుడు, ఆదరించే దేవుడు. అందుకనే దేవుడు సెలవిస్తున్నాడు, ప్రతి ఉదయమును సాయంకాలమును దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. ఎంతమంది స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు? మీరందరూ కూడా ఆరాధిస్తున్నారని, స్తుతిస్తున్నారని అందరూ మరి ఒక వీడియోను చూసి మరి మీరు సంతోషిస్తున్నారని కూడా నేను ఎంతో గర్విస్తున్నాను. దేవుడు ఎంతో గొప్ప దేవుడు, ఆదరించే దేవుడు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 14వ వచనం. నీవు నీతిగల దానివై స్థాపించబడుదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా నుండును, అది నీ దగ్గరకు రానేరదు. చూడండి, మన జీవితాల్లో మనకు బాధించేవారు అనేటువంటి వారు అనేక మంది ఉంటారు. బాధలు వస్తుంటాయి, బాధించేవారు ఉంటారు, బాధ పెడుతుంటారు. కానీ మనం కుంగిన స్థితిలో ఉండొద్దు. దేవుడు అందుకనే సెలవిస్తున్నాడు ఏంటంటే, భయపడకండి, భయపడొద్దు, జడియకూడదు. ఎందుకంటే ధైర్యంగా నిలబడి మనం ఏదైనా సాధించే వారంగా ఉండాలి తప్ప భయపడి వణుకుపోయి మరి లోకంలో చేసి ఏదో చేద్దామని అనుకుంటే అది చాలా నష్టం మనకే జరుగుతుంది. నీవు నీతి గల దానివై స్థాపింపబడదు అంటున్నాడు దేవుడు. నీవు స్థాపించబడతావు, నీతి గల దానివై, నీతి గలవాడవై నువ్వు స్థాపించబడతావు. నువ్వు భయపడనక్కర్లేదు, బాధించేవారు నీకు దూరంగా పారిపోదురుగాక. ఈరోజు నుంచి నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో వారు నీ నుంచి దూరం అయిపోదురుగాక. వారు ఎదురుగుండా నువ్వు వారికి నీవు శత్రువు కాదు, కానీ నువ్వు వారి కొరకు ప్రార్థన చేయదుగాక. ప్రార్థన చేయాలి. మనల్ని బాధించే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. దూరముగా నుందురు. అలాగే భీతి నీకు దూరంగా నుండును, భీతి కూడా దూరంగా ఉంటుందని చెప్తుండో. అది నీ దగ్గరకు రానేరద్దు. అంతే, దగ్గరికి రావాలంటేనే దూరంగా పారిపోద్దంట, రానేరదంట. రావటానికి కూడా అది జ్ఞాపకం తెచ్చుకోదు అని కూడా దేవుడు భీతి అనేటువంటిది నీ దగ్గరికి రానేరదు, జ్ఞాపకము తెచ్చుకోదు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నీవు మరి ఏ ఏ విషయాల్లో నువ్వు మరి దేవునికి దూరం అవుతున్నావో, లేకపోతే నీ ఏ విషయాల్లో నువ్వు కష్టాలు పడుతూ ఉన్నావో, చెప్పుకోలేనటువంటి స్థితిలో నీలో ఉంటే, ఒకవేళ నిజంగా దేవుని దగ్గర నువ్వు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయి, ఈ కార్యాన్ని నువ్వు చూస్తావు. నువ్వు భయపడనక్కర్లేదు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీతో మాట్లాడే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, నీ ప్రక్కనే ఉండి నీకు సహాయం చేసేటువంటి గొప్ప దేవుడు నీకుండగా నీకు భయమేలా?
దిగులేలా, చింత ఎలా? అందుకనే అంటున్నాడు, నీ చింత యావత్తు నీ పనుల భారం నా మీద మోపుము అని దేవుడు సెలవిచ్చాడు. మనము కాదు మోసేది, దేవుడు. ఎందుకంటే ఆయన మనకు కృపగలవాడు, దయ చూపించువాడు. ఆయన మన కొరకు భూమి మీదకి వచ్చి ప్రాణత్యాగం చేసినటువంటి త్యాగమూర్తిగా మనకు ఎంతగానో మన మరణ పునరుద్ధానము కొరకు ఆయన మన కొరకు చింత నొందాడు, ఆయన బాధించబడ్డాడు, సిలువేయబడ్డాడు కదా. ఇలాంటి దేవుడు మనకుండగా మనం బాధపడవసరం లేదు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, పరలోకపందన్న తండ్రి, నీకే వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. సర్వాధికారి, సర్వ సృష్టికర్త, లోక రక్షకుడ, పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రతి బాధ నుంచి, ప్రతి కాడి నుంచి, ప్రతి అంధకారంలో శక్తుల నుంచి యేసు నామంలో బాధించి వారందరూ దూరం పోదురుగా కానీ ప్రార్థన. యేసు నామంలో కాలిపోదురు. యేసు నామములో ఇప్పుడే మంటలు, వాడు ఏదైతే కుయుత్తు డ్రామాలు నాటకాలు చేస్తున్న దురాత్మ శక్తులన్నీ కూడా యేసు నామంలో కాలిపోవాలి. పిండాలు తినేస్తున్న దురాత్మలు పారిపోవాలా. ఇదిగో వివాహం కాకుండా చేస్తున్న ఈ దుష్టుడు పారిపోవాలా. ఏ శోధనైనా యేసు నామంలో బంధించబడును గాక. ఏ కష్టమని యేసు నామంలో పారిపోను. ప్రతి దురాత్మ శక్తులైన చీకటి శక్తులైన కాలిపోయి తిరిగి మరి నైనా కోల్పోయినది తిరిగి వచ్చును గాకని యేసు నామములో బంధించబడుదురు గాకని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా ప్రభా అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్య సూచక్రియలు వారి పట్ల జరిగించి మహిమ పొందుకోండి ప్రభా. ఇంకా నాయన తండ్రి, రాజులు, లీడర్లు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నా. రైతుల పట్ల, విధవరాల పట్ల, అనేక మంది కుంటివారు, గుడ్డివారు పట్ల, అన్నింటి పట్ల మీరు సహాయం చేసేగా 29 రాష్ట్రాలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. యెరూషలేం పట్టణం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సహాయం, నీకు ప్రార్థన శక్తిని, అభిషేకం కుమ్మరించి మహిమ ఘనత ప్రభావాలు మీరు.